కాకినాడ జిల్లా ఏలేశ్వర మండలం పెద్దనాంపల్లి గ్రామంలో పుష్కర ఘట్టపై వెలిచిన శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి ఆలయ ఎనిమిదవ వార్షికోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారులతో సుమారు నాలుగు వేల మందికి పైగా భారీ కార్తీక అన్న సమాధారణ కార్యక్రమం వైభవంగా నిర్వహించారు పుష్పాలంకరణతో ఆలయాన్ని సగర్వ సుందరంగా కమిటీ సభ్యులు తీర్చిదిద్దారు ముందుగా ఆలయ అర్చకులు సురేష్ శర్మ ప్రత్యేక పూజలు చేసిన అనంతరం నాయకుల చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు అన్నదాన కార్యక్రమం గత ఏడు సంవత్సరాలు సృష్టి సంవత్సరంలో అయ్యే ప్రధాన కార్యక్రమం రకరకాల నుంచి ఈ ఉమాసయంత్రమల ఆలయం మల్లై కూడా శర్మ గారు ఆధ్వర్యంలో అలాగే భక్తులకి విశాదర్దేశం ఉద్దేశించి అప్పటి నుంచి కూడా ఎప్పుడు గురుగ్రాల్లో భక్తులు కూడా ఇప్పుడు వచ్చి ఈ విరోజాంతరం దిగ్గతిగా పూర్తి చేసుకొని నన్నుకు ముఖ్యకి నమస్కారాన్ని తెలియజేస్తూ మా రామలింగేశ్వర స్వామి ఐసిసి గారు ఉన్న ఉండాలని కోరుతూ దేవుడు కోరు ప్రార్థిస్తున్నారు ఈ రోజున మా కద్నాపల్లి గ్రామంలో పుష్కరకాలు మట్టు మీద దారి తీసుకున్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి ఈరోజు ఏడో సంవత్సరం పూర్తి చేసుకుని సంతోషానికి అడుగుపెట్టుకున్నాం ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా మా గ్రామంలో స్వామివారి వెలిసిన నుంచి కూడా అన్నదానం అన్న సంతర్పణ జరగడం ఆనవాయితీగా వస్తుంది ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత విద్యుత్ సాగడానికి మా ఆలయ కమిటీ వారు చాలా కృషి చేస్తూ ఈ ఆలయ కమిటీ చైర్మన్ కొడేరు మురళి గారు సంకల్పించడం తద్వారా తర్వాత కొడేరు దొరక దాన్ని అనుసంధానం చేసుకుంటూ జాగ్రత్తగా ఈ ఆలయాన్ని జాగ్రత్తగా చూసుకుంటే ఈ కంటివారు కూడా చాలా ప్రతి సంవత్సరం కూడా కష్టపడి ఇంతవరకు తీర్చిదిద్ది ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా చాలా చక్కగా నిర్మిస్తున్నారు ఈ ఈ కార్యక్రమంలో ఈ ఈ అన్న సంతర్పడికి విశేషమైన ఆదరణ జరుగుతుందండి ఎందుకంటే మా గ్రామంలో ఎక్కడా కూడా కులమతాలకు భేదం లేకుండా మగ్నాలకు భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా స్వామివారి యొక్క ఆశీస్సు తీసుకోవడానికి ఆ స్వామివారి యొక్క ప్రసాదం తీసుకోవడానికి ప్రతి ఒక్క వస్తువులు కూడా వచ్చి స్వామివారికి చాలా సంతోషం ఈ రకంగానే ప్రతి ఒక్కరు కూడా ఆ స్వామివారి ఆశీస్లో ప్రతి గ్రామానికి ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి కూడా అందాలను కోరుకుంటూ మరొక్కసారి ఆ స్వామి వారికి ఓం ఓం నమశివాయవాయ ఈ మా పెట్నాపల్లి గ్రామ యుషికాలం గట్టి మీద వేసిన శ్రీ ఉమా రామలంగేశ్వర స్వామి ఆలయం ఈ గ్రామంలో ఎనిమిదవ సంవత్సరాలు ప్రతి సంవత్సరం కూడా ఈ భక్తులు అందరూ కలిపి ఈ దేవాలయం కలిపి అందరూ కలిపి ఈ గ్రామ పెద్దలు అందరూ కలిపి ఈ గ్రామ ఈ దేవుని నేర్పిస్తున్నాం చాలా సంతోషం అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ శివాలయం ప్రతి సైనిక నుంచి ప్రతి సంవత్సరం ఏ రకంగా అన్నదానం చాలా సంతోషకరం రోజు సంవత్సరం కోసం సంవత్సరం బాగా అందరం అన్నదానం జరిపించింది చాలా సంతోషకరం అలాగే ప్రతి సంవత్సరం ఒకసారి అలా వచ్చే సంవత్సరం ఇంకా ఇంకా బాగా అన్నదానం జరగాలని కోరుకుంటూ ఆ దేవుడి ఆశీస్సు అందరికీ ఉండాలని కోరుకుంటూ మన పూర్తిగా నేను కోరుకుంటాను